Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. శ్రీతేజ్ విషయంలో అనుకున్నదంతా అయ్యిందంటూ కూడా ఒక వార్త కనుక మనం చూసినట్లయితే, ఇంతటికీ శ్రీతేజ్ ఎవరు అని కూడా కొంత సందేహం రావచ్చు. telugu రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం మనందరికీ తెలుసు. సంధ్యా థియేటర్ ఘటన గురించి దాదాపు అందరూ కూడా మర్చిపోలేదు. కానీ ఈ ఘటనలో నష్టపోయింది మాత్రం భాస్కర్ కుటుంబాన్ని మాత్రం అది ఇంకా వెంటాడుతూనే ఉంది. డిసెంబర్ నాలుగవ తేదీ జరిగినటువంటి ఈ ఘటనలో భార్య రేవతి ప్రాణాలు కోల్పోయారనే విషయం మనందరికీ తెలిసిందే. తీవ్రంగా గాయాలు పడినటువంటి కుమారుడు శ్రీతేజ్ను కూడా బ్రతికించుకునేందుకు, మామూలు మనిషిని చేసుకునేందుకు కూడా తప్పిస్తున్నారు. అయితే ఇక్కడ శ్రీతేజ్ విషయంలో ప్రభుత్వం కానీ పుష్ప టూ కానీ ఎన్నో అంటే పుష్ప టూ టీం కానీ ఎన్నో హామీలు ఇచ్చినా, ఎంత సహాయం చేసినా అతను సాధారణ స్థితికి రాకపోవడం అందరిని కూడా కొంత ఆందోళనకు గురి చేస్తుంది. ఈ ఘటన జరిగిన రోజు వెంటనే శ్రీతేజ్ను హాస్పిటల్కి కూడా తరలించారు. అప్పటికే అతను కోమాలోకి వెళ్ళిపోయి ఉండడం, చికిత్సకు అతని శరీరం సహకరించకపోవడం, ఈ కుర్రాడికి ఏం జరుగుతుందో అని అంతా కూడా టెన్షన్ పడ్డారు. వాస్తవానికి ఘటన జరిగిన సమయంలో స్పృహ తప్పి పడిపోయినటువంటి శ్రీతేజ్ను గమనించినటువంటి పోలీసుల దగ్గరకు వెళ్ళి చూడగానే అతను ఊపిరి ఆగిపోయిందని కూడా గుర్తించారు. వెంటనే అతనికి సిపిఆర్ చేయడం వల్ల మళ్ళీ ఊపిరి అందుకో అంటే తీసుకోవడం, ఆ క్షణమే అతన్ని కిమ్స్ హాస్పిటల్కి కూడా తరలించారు. ఆ రోజు నుంచి అక్కడే వైద్యం అతనికి అక్కడ వైద్యులు మెరుగైనటువంటి వైద్యాన్ని కూడా అందించారు. ఫలితం మాత్రం కనిపించడం లేదనేసి కూడా చెప్పుకొస్తూ ఉన్నారు. కానీ మొదట్లో ఊపిరి తీసుకోవడం చాలా ఇబ్బంది పడేవారు శ్రీతేజ్. ఆ తర్వాత కొన్నాళ్ళకు సాధారణ పరిస్థితికి వచ్చి ఊపిరి తీసుకోవడం జరిగింది. వెంటిలేటర్ తొలగించారు. అయితే శ్రీతేజ్కు యాభై ఎనిమిది రోజులుగా చికిత్సను అందిస్తూనే ఉన్నారు. కానీ ఆశించిన ఫలితం రాలేదని కూడా చెప్తున్నారు. సాధారణంగా ఊపిరి తీసుకునే స్థాయికి వచ్చినా తప్ప అంతకు మించి ఏమీ కూడా కనిపించలేదని కూడా కుటుంబ సభ్యులు ఆందోళన అయితే చెందుతున్నారు. దాదాపు రెండు నెలలుగా కళ్ళు తెరవలేదని, నోరు విప్పి మాట్లాడలేదని కూడా చెప్తున్నారు. ఈ పరిస్థితి ఇంకెన్నాళ్ళు కొనసాగుతుందో అర్థం కాని స్థితిలో కూడా అంటే తండ్రి భాస్కర్ ప్రస్తుతం ఇక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ప్రస్తుతం ముక్కుకి అమర్చినటువంటి సన్నని గొట్టం ద్వారానే లిక్విడ్ రూపంలో ఆహారం అందిస్తున్నామని, శ్రీతేజ్ కళ్ళు తెరిచి చూడగానే అతను మాట్లాడితే వినాలని ఉందని తండ్రి భాస్కరు, చెల్లెలు శాన్విక ఎదురు చూస్తున్నారు. శ్రీతేజ్ పూర్తిగా కోలుకోవడానికి మెరుగైన వైద్యం అందేలా చూస్తున్నామని, అవసరమైతే విదేశాలకు సైతం తీసుకెళ్తామని కూడా ప్రభుత్వం గతంలోనే ప్రకటించింది. ప్రస్తుతం శ్రీతేజ్ ఆరోగ్య స్థితి ఆశించినటువంటి ఫలితం కనిపించలేదని కూడా చెప్తున్నారు. మరి ఈ విషయం ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది కూడా ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితి. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏమని. త్వరగా కోలుకోవాలని మనం అందరం కూడా కోరుకుందాం. ఇలాంటి మరిన్ని శ్రీతేజ్కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన kirak tv. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.